Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు అకౌంట్లోకి రెండు వేల పిఎం కిసాన్ పదిహేనో విడత డబ్బులు వచ్చేది ఎప్పుడు అనేది ఈ ఒక్క పని చేస్తేనే మీకు ఆ డబ్బులు వస్తాయి. అది ఏందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోతుండ్రు ఫ్రెండ్స్. కేంద్ర ప్రభుత్వం దాదాపు అన్ని వర్గాలకు వారికి సంక్షేమ పథకాన్ని తీసుకొచ్చింది. వీటిల్లో రైతుల కోసం పిఎం కిసాన్ స్కీమ్ తెచ్చింది. ఈ విషయం తెలిసిందే. దీనికి కింద ఏటా అర్హులైన రైతులకి ఆరు వేల చొప్పున మూడు విడతల్లో అందిస్తుంది. చివరగా పదహారవ విడత డబ్బుల్ని రైతు అకౌంట్లోకి ఫిబ్రవరి ఎనిమిది ఇరవై ఎనిమిదిన విడుదల చేసింది కేంద్రం. మరి ఇప్పుడు పదిహేడవ విడత నిధులు ఎందుకోసం ఎదురు చూస్తున్నారు? అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. రైతులకు అలర్ట్. మరికొద్ది రోజుల్లో ప్రధాన్ మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పిఎం కిసాన్ పదిహేడవ విడత డబ్బులు రాబోతున్నాయి. రైతు పంట సాయం కింద వారికి ప్రోత్సహించడంలో భాగంగానే ప్రతి సంవత్సరం ఆరు వేలు అర్హులైన రైతులకు అందిస్తుంది. దీనికి మూడు విడతలుగా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి నేరుగా రైతు అకౌంట్లోకి వేస్తుంది. ఇప్పటి వరకు పదహారు విడతల్లో ఒక్కొక్క రైతుకి రూపాయి డెబ్బై రెండు సారీ ముప్పై రెండు వేల చొప్పున దా ఆదాయాన్ని పొందొచ్చు. పదహారవ విడత డబ్బులు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన విడుదల చేసింది ప్రధానమంత్రి మోదీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం. అర్హులైన తొమ్మిది కోట్ల మందికి లబ్ధిదారుల కోసం ఈ విడతల్లో ఇరవై ఒక్క వేల కోట్లకు పైగా వెచ్చేసింది. పదహారవ విడత డబ్బులు ఇచ్చి దాదాపు రెండు నెలలు గడుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ పదిహేనవ విడత పిఎం కిసాన్ డబ్బుల కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. అయితే ఈ డబ్బులు మే నెలలో ఏ సమయంలో పడే అవకాశం ఉందనేది లోక్సభ ఎన్నికల నేపథ్యంలో వీలైనంత ముందుగానే అకౌంట్లోకి డబ్బులు వస్తాయని సంబంధించిన వర్గాలు చెబుతున్నాయి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి వెబ్సై వెబ్సైట్ ప్రకారం ఈ స్కీమ్ కింద నమోదు చేసుకున్న రైతులకు ఖచ్చితంగా ఈ కేవైసీ చేయకు చేసుకోవాలి. ఈ కేవైసీ చేసుకునే కారణంగా రైతులకు ఈ పథకం ప్రయోజనాలు కోల్పోయే ప్రమాదం ఉంటుంది. ఈ కేవైసీ చేయించుకునేందుకు చాలా మార్గాలే అందుబాటులో ఉన్నాయి. పిఎం కిసాన్ అధికార పోర్టల్లో ఓటీపీ బేస్డ్ ఈ కేవైసీ ఉండగా గందరగోళానికి కామన్ సర్వీస్ సెంటర్లో బయోమెట్రిక్ ఈ కేవైసీ చేయించుకోవచ్చు. పిఎం కిసాన్ యాప్లో కూడా ఫేస్ అథెంటికేషన్తో ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకోవచ్చు. ఇటీవల కాలంలో కొందరు అన అరు అనర్హులు ఈ కూడా పథకం ప్రయోజనాలు పొందుతున్నారని ఘటన వెలుగు చూశారు. ఈ క్రమంలోనే వారిపై వ్యవసాయ శాఖ కన్నేసింది. వారికి లిస్ట్ నుంచి తొలగించడంతో పాటు పొందిన డబ్బుల్ని వెనక్కి తీసుకుంటుంది కూడా. ముఖ్యంగా ట్యాక్స్ పేయర్లు ఈ స్కీమ్ ప్రయోజనాలకు పొందలేరు. కిందట మదింపు సంవత్సరంలో మీరు ట్యాక్స్ చెల్లించిన ఆ కుటుంబ సభ్యులకు అనర్హులుగా గుర్తించడం జరిగింది. ఈ కారణంతో చాలా మందికి పో పోవడం జరిగింది. ఈ కారణం డబ్బులు రాకపోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.